కాంగ్రెస్ మేనిఫెస్టో ఈ శతాబ్దపు అతిపెద్ద మోసమని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR ఆరోపించారు. కామారెడ్డి జిల్లా లింగంపేటలో ఆత్మగౌరవ గర్జన సభకు హాజరైన ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం రెండుసార్లు రైతు బంధు ఎగ్గొట్టి సంబరాలు చేసుకోమని చెప్పిందని విమర్శించారు. బీఆర్ఎస్ హయాంలో కరోనా వచ్చినప్పుడు ఏ ఒక్క పథకము ఆగిపోలేదన్న KTR ప్రభుత్వాన్ని నడిపే నేతకు దమ్ముంటే ఆదాయం పుట్టుకొస్తుందని పేర్కొన్నారు. త్వరలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓటుతో కాంగ్రెస్ నేతలకు బుద్ధి చెప్పాలని KTR సూచించారు.
ఏది ఏకైక రైతు బందేసి 2 సార్లు ఎగ్గొట్టి ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి, ఓట్లు వచ్చినాయి కాబట్టి, ఇప్పుడు డబ్బలలా మళ్ళా ఓట్లు వేసేది ఉన్నది కాబట్టి రైతు బంద్ వేసి ఇక చేసుకోపోండి సంబరాలు అంటున్నాడు. వేద్దామా మరి, మళ్ళా గుద్దుదామా? మీ ఇష్టం. నేనేమంటున్నా అంటే మాకేం నష్టం లేదు, మాకేం కష్టం రాలే. మీరు ఏడ కూర్చోమంటే కాడ కూర్చుంటాం. మీరు ప్రభుత్వంలో నుండి కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉండాలి, పని చేయాలి, మళ్ళా బాగుండాలంటే మీ చేతుల్లోనే ఉన్నది.